వీక్షకులందరికీ నమస్కారం. ఎక్స్ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి గారు మనతో ఉన్నారండి. మరి రాజకీయ విశ్లేషణ అనేది ఏ విధంగా ఉంటుందో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే నమస్తే నమస్తే.
రామచంద్రారెడ్డి గారు, మనకిప్పుడు ఏపీలోనూ కొన్ని ఎలక్షన్ అనేది జరిగే మూమెంట్ ఉంది. అక్కడ వచ్చేసి 175 స్థానాలకి 3,67,60,884 ఓటర్లు ఉన్నారు. ఈ ఓటర్లు అనేవాళ్ళు ఎటువంటి ప్రలోభాలకు లొంగే అవకాశం ఉంటుందంటారు? అంటే అటు కుల రాజకీయాలను కొంతమంది అంటున్నారు, కొంతమంది ఏమో సమాజానికి ఉపయోగపడాలని కొంతమంది అనుకుంటున్నారు. ఇటు పార్టీల వైజ్గా ఏ విధంగా చీలే అవకాశం ఉంటుందంటారు ఈ ఓట్లు అనేవి?
ఒక్కటి ఈనాడు జరిగేటటువంటి ఆంధ్రప్రదేశ్ దేశం మొత్తంలో జరుగుతున్నటువంటి ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుగుతూ ఉన్నాయి.
అవును.
దీంట్లో మీరు అన్నట్టు 3,67,00,000 మంది పైచులుకున్నటువంటి ఓటర్స్లో ఈనాడు ఓటర్స్ చాలా విజ్ఞులండి. మనం అనుకుంటున్నాం ఓటర్స్ ఏదో ప్రలోభాలు పెడితే వాళ్ళు దారి మళ్ళేటటువంటి ఓటర్స్ కారండి. ఓటర్స్కు ఈనాడు సోషల్ మీడియా వచ్చింది, డిజిటల్ మీడియా వచ్చింది, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది, ప్రింట్ మీడియా ఉంది. ప్రపంచంలో ఏ కోణాలో ఎక్కడ ఏది జరిగినా కానీ క్షణాల మీద అందరికీ తెలిసిపోతుంది. ఏ ప్రభుత్వం ఏం చేస్తుందనేది తెలిసిపోతుంది. ఈనాడు narendra madi గారు కేంద్రం నుంచి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మొదటిసారిగా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ను ఆదుకోవాలని చెప్పని చాలా కార్యక్రమాలు అక్కడ ఇవ్వాల్సినటువంటి దాని మీద ఇవ్వడం జరిగింది. స్పెషల్ స్టేటస్ మీద ఇవ్వలేము అనే దాని మీద స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ఆ ప్యాకేజ్కు ఒప్పుకొని అసెంబ్లీలో దానికి ధన్యవాదాల కార్యక్రమం పెట్టి పోలవరం ప్రాజెక్టు కావలసినటువంటి మండలాలన్నింటిని కూడా ఆంధ్రప్రదేశ్ను తెలంగాణ నుంచి విలీనం చేసి పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని దీనికి కావాల్సినటువంటి నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుందని చెప్పని తెలుసుకొని 11 యూనివర్సిటీలు ఇవ్వడం జరిగింది. ఈనాడు రైల్వే జోన్ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు రైల్వే మీద వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, వాళ్ళు చేసినటువంటి ట్వీట్స్ ఏవైతున్నాయో 6,500 కోట్ల రూపాయలు ఆంధ్రాకి రావాల్సినటువంటిది ఒరిస్సాకు పోయిందని చెప్పని ఏదైతే మాట్లాడారో అది వచ్చేటటువంటి నిధులు కేంద్ర ప్రభుత్వానికి వస్తుంది. ఏదొచ్చినా కానీ అది వాల్తేరు కావచ్చు, ఒరిస్సా కావచ్చు, వైజాగ్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది వచ్చేది కేంద్ర ప్రభుత్వం రైల్వే డిపార్ట్మెంట్కి వస్తుంది, రైల్వేకి వస్తుంది, రైల్వే మంత్రిత్వ శాఖ నిధులు వస్తాయి. వీళ్ళు ఎందుకు ఇట్లా మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టి ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ప్రజలు ఈనాడు గుర్తెరుగుతున్నారు. కేంద్ర ప్రభుత్వము 29 రాష్ట్రాలకు సమానమైనటువంటి ఆలోచనతోని 29 రాష్ట్రాలు మా టీం అనే ఆలోచనతోని పనిచేస్తుంది.
జగన్ గారు ఎప్పుడైతే ఈ యొక్క స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పని ప్రజల మధ్యలోకి వెళ్ళి మిగతా రాజకీయ పార్టీలు కాంగ్రెస్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, మిగతా స్థానికంగా ఉన్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ స్పెషల్ స్టేటస్ మాకు కావాలని చెప్పి అనుకున్నప్పుడు, స్పెషల్ స్టేటస్ నేను అనుకుంటే స్పెషల్ ప్యాకేజీలో లాభం ఉన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ని నిధులు వస్తున్నా, నేను ఒకవేళ స్పెషల్ స్టేటస్ గిట్ట అనుకుంటే ఈ పార్టీలు మిగతా పార్టీలు అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, నేను పక్కన పోయే పరిస్థితి ఉంది. కాబట్టి స్పెషల్ స్టేటస్ అంటేనే బాగుంటుందని యూటర్న్ తీసుకోవడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. అందుకనే వాళ్ళు ఈనాడు special status, special status, special status BJP మోసం చేసింది, narendra madi గారికి అధికారం నడిపించడం చేత కాదు, నేను సీనియర్ని, అది ఇదని రకరకాల మాటలు భారతీయ జనతా పార్టీని మోదీ గారు నియంత అని చెప్పని, మోదీ గారు మాకేం చేయడం లేదు, ఆంధ్ర ప్రజలతో జీవితాలతో చెలగాట మాడుతున్నాడు అని చెప్పని ఎన్నో రకరకాల మాటలు మాట్లాడినటువంటి దాన్ని ఈనాడు ప్రజలు గుర్తెరుగుతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని రాష్ట్రాలకు ఎంతైతే నిధులు ఇయ్యానో అన్ని ఈ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ భారతదేశంలో అంతర్భాగం. తప్పనిసరిగా ఈనాడు ప్రజలు 3,67,00,000 మంది పైచిలుకున్న ఓటర్సు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీని స్వాగతిస్తారు. భారతీయ జనతా పార్టీ చెప్తూ వస్తున్న మేము ఏమేం చేశాము, ఈ 4.5 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో మేము ఏం చేశాము, ఆంధ్రప్రదేశ్కి మేము ఏమేమి ఇచ్చాము అని బుక్లెట్ ద్వారా కూడా పంచడం జరిగింది.
ఓకే
ప్రధానమంత్రి స్వయాన 2-3 సార్లు ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. మా ఆల్ ఇండియా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు రావడం జరిగింది.
ఓకే.
మీడియాల ద్వారా చెప్పడం జరుగుతుంది. ఏది చేసినా ఈనాడు ఏదైతే ఫామ్ 7 అనే దాని మీద కూడా narendra madi జగన్ గారే చేసింది ఇదని చెప్పని, narendra madi గారికి ఏం సంబంధం, దాంట్లో ఫ్లెక్సీలలో పెట్టి మోసం చేస్తున్నారని చెప్పని ఊరేగింపు కూడా చేసింది అక్కడ. అంటే ఏది జరిగినా మోదీని ముందు పెడితేనే కానీ మనం మళ్ళీ అధికారంలోకి రాలేము అనేది tdp ఒక నిర్ణయం తీసుకుంది.
అంటే అంతకు ముందు ఆ tdp పొత్తు BJP తో పొత్తు పెట్టుకునే 2 సార్లు గెలిచిందని చెప్పి BJP వాళ్ళు అంటున్నారు.
అధికారం
మరి ఇప్పుడు చూస్తేనేమో రివర్స్ అయ్యారు. అది కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
చెప్పాను కదా, జగన్ గారు ఎప్పుడైతే స్పెషల్ స్టేటస్ అని చెప్పని స్లోగన్ తీసుకొని ముందుకు సాగుతున్నాడో, నేను గిట్ట మాట అనుకుంటే నాకు ఇక్కడ పుట్టగతులు ఉండవి, కాబట్టి నేను ఈ మాట అని BJP ని గిట్ట నేను నిందించి BJP ని గిట్ట నేను నానా రకాల మాటలు ఆడినట్టయితే నాకు జగన్ కన్నా అప్పర్ హ్యాండ్ రావడానికి అవకాశం ఉంటుంది అనే ఆలోచనతో అతను యూటర్న్ తీసుకొని స్పెషల్ స్టేటస్ కావాలి, స్పెషల్ ప్యాకేజీని పక్కన పెట్టి ఒప్పుకున్నటువంటి ప్యాకేజీని వద్దని చెప్పని మళ్ళీ స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పని అతను మాట్లాడుతున్నాడు. సో అది ప్రజలు ఈనాడు గుర్తెరుగుతున్నారు.
అంటే గవర్నమెంట్ అనేది కొత్తగా ఫామ్ అయినప్పుడు ఎక్కువగా అనేది ప్యాకేజీలు ఇవ్వాలి, లేదంటే స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి అనేది రాజ్యాంగంలో ఉంది అని చెప్పి వీళ్ళు అంటున్నారు. మరి అది ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది?
రాజ్యాంగంలో ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విభజన జరిగిందో, విభజన జరిగినప్పుడు కాంగ్రెస్ పార్టీ చాలా మోసం చేసింది రెండు రాష్ట్రాలకు కూడా. సరైనటువంటి పద్ధతిలో ఈ విభజన జరగలేదు. తెలంగాణ కూడా అన్యాయం జరిగింది. ఈనాడు పోలవరంలో 8 మండలాలు పోవడం అనేది సామాన్యమైన విషయం కాదు ఇది. తర్వాత తెలంగాణకు రావాల్సినటువంటి నిధులు, తెలంగాణకు ప్యాకేజీలు కూడా ఏమి ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆంధ్రాకు ఒక పోలవరం తప్ప ఆంధ్రాకు స్పెషల్ స్టేటస్ అని ఎక్కడ చెప్పలే, రాయలే ఎక్కడ. కానీ రాజ్యసభలో వెంకయ్యనాయుడు గారు 10 సంవత్సరాలు ఉండాలి స్పెషల్ స్టేటస్ అని చెప్పని వెంకయ్యనాయుడు గారు రాజ్యసభ మెంబర్గా అక్కడ నిలదీస్తే, అప్పుడు జైరాం రమేష్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి గారితో అనిపించారు అంతే. కానీ రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు. అది ఉంటే మాత్రం అందరూ కూడా దానికి కట్టుబడి ఉండాలి. దీనిపైన చర్చ కూడా జరగాలి. ఉభయ సభలలో కూడా దీనిపైన ఎలాబరేట్ డిస్కషన్ జరగాలి. డిస్కషన్ చేయనిస్తలేరు tdp వాళ్ళు కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ పార్లమెంట్లో. అసలు ఎక్కడుంది స్పెషల్ స్టేటస్? నేను స్పెషల్ స్టేటస్ ఇవ్వాలన్నా ఇవ్వకూడదు అనే దాని మీద నేను పోవడం లేదు. కానీ వాళ్ళు తప్పుడు మాట్లాడుతున్నారో, రాజ్యాంగంలో ఎప్పుడైతే విభజన జరిగినప్పుడు రాసినరో అని చెప్పనైతే అంటున్నా, ఇది తప్పని అంటున్నాను నేను. అది ఇవ్వాలన్నా ఇవ్వకూడదు అనే దాని మీద నేను పోవడం లేదు. వాళ్ళ కోరిక, ప్రజల కోరిక మన్నించాలి. ఏ ప్రభుత్వమైన కేంద్రం కానీ రాష్ట్రం కానీ ప్రజలు కోరుకునేటటువంటి దాన్ని మనం మన్నించాలి. అది ఎందుకు జరుగుతలేదు అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలతోని ఒప్పించుకొని చేయించుకోవాల్సినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా. అట్లా ఇది చేయకుండా యూటర్న్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారో దీని ద్వారా ఈనాడు ప్రజలు కేంద్రం నుంచి అయినా కానీ కేంద్రం నుంచి అన్ని నిధులు ఇవ్వడం జరిగింది. ఈనాడు పెట్రో కెమికల్ యూనివర్సిటీ ఒకటి ఇవ్వడం జరిగింది, ఐఐటి ఇవ్వడం జరిగింది. ఈనాడు తిరుపతిలో ఏ రకంగా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ అవుతుందో మనం చూస్తున్నాం.
అంటే ఇప్పుడు మీరు అనేది దీని ప్రకారం మళ్ళీ ఏ పార్టీ వచ్చే అవకాశం ఉంటుందంటారు? ఈ చీలిక, ఓట్ల చీలిక అనేది
భారతీయ జనతా పార్టీ ఆంధ్రాలో భారతీయ జనతా పార్టీ వస్తుంది తప్పనిసరిగా, అధికారంలో రావాలనే మేము ఇన్ని చేశాము.
ఖచ్చితంగా వస్తుందంటారు. ఓకే, అంటే అక్కడ బలమైన నాయకులు ఎవరున్నారు? BJP
మాకెందుకు అందరూ ఉన్నారు బలం, మాకు నాయకత్వ లోపం ఏం లేదండి దేశం మొత్తంలో కూడా. ఒకప్పుడు ఎవరైనా అక్కడ గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ కూడా కూర్చొని వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, ఎవరైతే బాగుంటుంది అనేది వాళ్ళు అక్కడ నిర్ణయం తీసుకుంటారు, అది అప్పుడు ఉంటుంది.
వస్తే ఎవరు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది?
తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తుందని చెప్పని మేము ఊహిస్తున్నాం.
యాజ్ ఎ ప్రోటోకాల్ ప్రకారం ఒక ప్రధానమంత్రి, దేశానికి ప్రధానమంత్రి ఒక రాష్ట్రానికి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు కంపల్సరీ వారికి స్వాగతం చెప్పడం అనేది ఉంటుంది. మరి అక్కడ గో బ్యాక్ మోడీ అని చెప్పేసి చాలామంది ఇక్కడ చేయడం జరిగింది, దాని మీద మీ స్పందన?
అంటే ఒకటే, ప్రధానమంత్రి గారిని గౌరవించే సంస్కృతి సాంప్రదాయము ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి తగ్గిందేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన రేపు రాజకీయాలు, ఆయన ముఖ్యమంత్రి ఉన్నారు, ఆయన ఏదైనా జిల్లాకి వెళ్ళారనుకోండి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైనా స్థానిక ఎమ్మెల్యే అక్కడ ప్రోటోకాల్ ప్రకారము ఆయన కూడా డయాస్ మీద ఉండాలి. ఏదైనా ఇనాగరేషన్ పార్టీ బహిరంగ సభలకు, పార్టీ కార్యకర్తల సమావేశాలకు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీలు ఉంటారు. కానీ స్థానికంగా వచ్చినప్పుడు ప్రధానమంత్రి, స్వయాన ఈ దేశ ప్రధానమంత్రి వచ్చినప్పుడు నల్ల షర్ట్లు ధరించి గోబ్యాక్ అని చెప్పేటటువంటి సంస్కృతి ఈ తెలుగుదేశం పార్టీతోనే మొదలైంది. దేశం మొత్తంలో కూడా ఎక్కడ ఇట్లా లేదు. చేస్తారు, వచ్చి వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు. మీ బహిరంగ సభలలో ప్రొటెక్ట్ చేయడం కానీ, నల్ల జెండా చూపించడం కానీ అది చేస్తారు. కానీ రాష్ట్రం మొత్తంలో కూడా అందరితో అంటే చీప్ పబ్లిసిటీ, నాణ్యమైనటువంటి రాజకీయాలు కాకుండా అతి దిగజారుడు రాజకీయాలు చేస్తున్నది తెలుగుదేశం పార్టీ ఆంధ్రాలో. ఏదైనా దాన్ని ఒక అడ్వాంటేజ్ కింద తీసుకోవాలని, ప్రధానమంత్రి వస్తే ఒక రకమైనటువంటి గో బ్యాక్ అని అడ్వాంటేజ్, అమిత్ షా గారు తిరుపతి పోతే అక్కడ ఒక అడ్వాంటేజ్, ఏదైతే సౌత్ సెంట్రల్ రైల్వే నుంచి మరి వాల్తేరుది ఏదైతే జోన్ వచ్చిందో రైల్వేది, దాని మీద కూడా ఒక అడ్వాంటేజ్. ఈ చీప్ పాపులారిటీ, చీప్ పబ్లిసిటీ అనేది 24 గంటలు టీవీ ఓపెన్ చేస్తే చంద్రబాబు చంద్రబాబు మాట్లాడేటటువంటి మాటలు చూపిస్తున్నటువంటి కొన్ని ఛానల్స్ ఏవైతున్నాయో ఇది మంచి సాంప్రదాయం కాదు. రాబో తరానికి రాజకీయాలలో మంచి వాళ్ళు వచ్చి దేశ హితం గురించి, దేశ ఐక్యత గురించి, దేశ అఖండత గురించి మాట్లాడవలసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రులే ఎంత దిగజారిపోయిందంటే, పుల్వామా దాంట్లో ఉగ్రవాదులు వాడు చేసి 40 మందిని పుట్టన పెట్టుకున్నటువంటి అమరులైనటువంటి అమరవీరుల మీద కూడా రాజకీయం మాట్లాడినారు మన బెంగాల్ ముఖ్యమంత్రి గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు. అంటే ఇది ఎంత దిగజారుడు సంస్కృతి సాంప్రదాయాలు రాజకీయాలలో వీళ్ళు తెచ్చిపెడుతున్నారంటే, ఇది మన ఉన్నత ప్రపంచ దేశాలలో భారతదేశం యొక్క అఖండతని, ఉన్నత స్థానాన్ని దిగజార్చేటట్టు మాట్లాడుతున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకే దక్కింది కానీ ఇంకా ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ వాళ్ళు ఇట్లా చేయరు. ఇది ప్రధానమంత్రి గారిని గౌరవించాలి, ప్రధానమంత్రి గారిని స్వాగతం పలకాలి. ఒక ముఖ్యమంత్రిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ప్రోటోకాల్ ప్రకారం ఆయన స్వాగతించాలి ఎవరైనా కానీ. ఆ తర్వాత నువ్వు వెళ్ళిపో.
అది చేయాలి. కానీ అక్కడ పోకుండా, అక్కడ చేయకుండా గో బ్యాక్ అని మొత్తం రాష్ట్రంలో ఊరేగింపులు తీసి అన్ని టీవీలలో చూపించడము, బ్లాక్ షర్ట్స్ వేసుకోవడము, గుండ్లు గీయించుకోవడము, మీ పరిస్థితి గుండు గీయించే పరిస్థితి వస్తుంది, రాష్ట్ర గీక్కున్న పరిస్థితి వస్తుంది అనుకోండి. రేపు 23 మే తర్వాత మనం చూసినట్టయితే ఈ తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అనుభవం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు ఇలాంటి చేసేటటువంటి సాంప్రదాయము ఇది మంచిది కాదు. యువకుల్ని తప్పుదారు పట్టించేటటువంటి మార్గానికి సుగమం చేస్తున్నాడు ఆయన, ఇది మంచిది కాదు. ఇలాంటివన్నీ కూడా అడ్డకట్టు వేయాలి. రాజకీయాలలో కొన్ని సాంప్రదాయాలు పాటించాలి. ఉన్నతమైనటువంటి సాంప్రదాయాలతోని రాజకీయాల్లో మనము ముందుకు సాగాలి. అది అందరికీ నేర్పించాలి. ఇది చేయాలని చెప్పని నేను కోరుకుంటున్నాను.
ఓకే అండి, thank you అండి, thank you so much. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.